Mega family Allu కుటుంబం మధ్య వివాదం రోజురోజుకి ముదురుతుంది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల వేళ ఈ రెండు ఫ్యామిలీల మధ్య వివాదాలు తారాస్థాయికి చేరిన సంగతి తెలిసిందే. పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసిన జనసేనాని పవన్ కళ్యాణ్కు మద్దతు తెలుపుతూ రామ్ చరణ్ అక్కడికి వెళ్లారు. అయితే అదే రోజు అదే సమయానికి Allu Arjun నంద్యాల వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్కి సపోర్ట్ చేయడానికి అక్కడికి వెళ్లడం మెగా ఫ్యాన్స్ను ఆశ్చర్యపరిచింది. తన ఫ్రెండ్ అయిన రవిచంద్రకి మద్దతు ఇవ్వడానికి వచ్చానంటూ బన్నీ పైకి చెప్పినా పవన్ కళ్యాణ్ కోసం పిఠాపురం ఎందుకు వెళ్లలేదని మెగా ఫ్యాన్స్ గట్టిగానే సోషల్ మీడియాలో ఫైర్ అయ్యారు. దీనిపై అదే రేంజ్లో అల్లు అర్జున్ అభిమానులు కూడా రియాక్ట్ అయ్యారు. అయితే తాజాగా మరోసారి ఈ రెండు ఫ్యామిలీల మధ్య విభేదాలు తెరపైకి వచ్చాయి. తాజాగా ఆంధ్రప్రదేశ్ మంత్రిగా పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. దీనికి మెగా ఫ్యామిలీ తరపున దాదాపు అందరూ హాజరయ్యారు. కానీ అల్లు ఫ్యామిలీ నుంచి ఎవరూ రాలేదు. ఇంతవరకు పక్కన పెడితే ఈ కార్యక్రమం వేళ mega hero Sai Dharam Tej social మీడియాలో బన్నీని అన్ఫాలో చేశారు. ఇటు ఇన్స్టాగ్రామ్, అటు ట్విట్టర్లో కూడా అల్లు అర్జున్ని అన్ఫాలో చేశారు సాయిధరమ్ తేజ్. అయితే అల్లు శిరీష్ని మాత్రం ట్విట్టర్లో ఫాలో అవుతున్నారు సాయిధరమ్ తేజ్. ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్ కాగానే మరోసారి మెగా ఫ్యాన్స్ వర్సెస్ అల్లు అభిమానుల వార్ మొదలైపోయింది. బన్నీకి ఇలా కావాల్సిందే, మెగా ఫ్యామిలీ దూరం పెట్టడంలో తప్పులేదు అంటూ మెగా ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. మరోవైపు సాయి ధరమ్ తేజ్ అన్ఫాలో అయినంత మాత్రాన మా బన్నీకి ఫరక్ ఏం పడదు అంటూ అల్లు అర్జున్ అభిమానులు రియాక్ట్ అవుతున్నారు. మొత్తానికి సాయి తేజ్ చేసిన అన్ఫాలో మరోసారి రెండు కుటుంబాల మధ్య విభేదాలు ఉన్నాయనే వార్తలకి బలాన్నిచ్చింది. ఇక పుష్ప 2 రిలీజ్ కోసం బన్నీ ఫ్యాన్స్ ఆతృతగా ఎదురుచూస్తుంటే ఈ సినిమాను కూడా బ్యాన్ చేస్తామంటూ మెగా అభిమానులు వార్నింగ్ ఇస్తున్నారు. మెగా ఫ్యాన్స్ ఎవరు ఇక బన్నీకి సపోర్ట్ చేయరంటూ కామెంట్లు పెడుతున్నారు. మరి ఈ గొడవ ఎక్కడి వరకు వెళ్తుందో చూడాలి.